आज हमारे फ्लोर लीडर साहब बेंजरन्ना के घर पे जो प्रोग्राम रखा गया है, ये बच्ची टेन बाई टेन लाना ये के सी आर साहब की आशीर्वाद और उनकी मेहरबानी है। गुरुकुला पाठशाला लगा के पूरे तेलंगाना स्टेट में सबसे बेहतरीन काम करे। वैसे गुरुकुला पाठशाला में पढ़ के टेन बाई टेन ये बच्ची लाना बहुत बड़ी बात है। अल्लाह की दुआ है, हम सब की दुआ है। और जो है सो ये बच्ची आगे चल के और बहुत बेहतरीन तरक्की करना। बच्ची से अभी जब पूछा गया तो बच्ची ये कहना चाह रही, अपने दिली बात ये बोल रही, मैं बीपी बाईपीसी लेके डॉक्टर बनना चाह रही बोल रही। अल्लाह और तरक्की दे, अल्लाह उसके हबीब के सदक़े में के सी आर के सी आर साहब की दुआ से पूरे तेलंगाना में ये बच्चियों के ये बच्ची की मिसाल और दूसरे बच्चियां भी महल्ले में, बस्ती में, आल तेलंगाना में ऐसा ही पढ़ना चाहिए। गुरुकुलाल जो लगाए जनाब के सी आर साहब का तहे दिल से शुक्रिया अदा करते हैं।
సాత్విక. మా తల్లిదండ్రుల పేరు శంకర్, జయశ్రీ. వాళ్ళు నన్ను చదివించినందుకు చాలా thanks. నేను గురుకుల పాఠశాలలో ఫిఫ్త్ నుంచి చదువుకున్నాను. చాలా దూరంగా ఉండి ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు అక్కడనే చదువుకొని ఇప్పుడు టెన్ జీబీ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ఇలా సన్మా సన్మానం చేసినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు. ఇంటర్లో బైపీసీ తీసుకొని డాక్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను.
కంగ్రాట్స్, తప్పకుండా అవ్వాలి.
నా తల్లి బంగారు తల్లి స్వాతిక నా వార్డు పద్దెనిమిది వార్డులో టెన్ బై టెన్ ర్యాంకు సాధించినందుకు ఆమె నా బంగారు తల్లికి ఆ దేవుడు ఆయురారోగ్యాలతో దేవుని ఆశీస్సులు ఎప్పుడూ ఎల్లవేళలా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అదేవిధంగా నా వార్డులో పద్దెనిమిది వార్డులో ఇప్పటిదాకా ఎవరు ఈ ర్యాంక్ సాధించలే. ఆమె ర్యాంకు సాధించినందుకు ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఆ తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నా కూతురు టెన్ బై టెన్ ర్యాంక్ సాధించినందుకు తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అదేవిధంగా నేను కూడా ఫీల్ అవుతున్నా. అదేవిధంగా ప్రతి తల్లిదండ్రులు ఈమెని స్ఫూర్తి తీసుకొని ప్రతి పిల్లల్ని మంచిగా చదివించాలి, పెద్ద ఎత్తున ముందుకు పోవాలని పిల్లల్ని ప్రతి ఒక్కరూ చెప్పాలని ఆ భగవంతుని కోరుకుంటూ తల్లిదండ్రులకు కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా తల్లి బంగారు తల్లి, నువ్వు టెన్ బై టెన్ ర్యాంక్ సాధించి ఇప్పుడే కాదు ముందు ముందుగా పెద్ద చదువులు సాధించి నువ్వు కలెక్టర్ కావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
సాత్విక అనే చిన్నారి ప్రభుత్వ పాఠశాలలో, గురుకుల పాఠశాలలో చదువుకుని టెన్ బై టెన్ సాధించడం చాలా గర్వకారణం. తనకే కాదు, వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ మంచి పేరు తీసుకొచ్చేటట్టుగా చదువుకుంది. ఇన్ ఫ్యూచర్ కూడా ఒక గోల్ పెట్టుకొని ఈ టెన్ బై టెన్ ఇక్కడ సాధించడంతో కాకుండా ఇంటర్లో మంచి గ్రూప్ తీసుకుని మంచిగా సెలెక్ట్ చేసుకుని తర్వాత నీ ఏమేమి ఉందో కూడా మాకు కూడా ఒకసారి చెప్పి ఇప్పుడు ఏమవ్వాలని ఉంది ఏంటి, మేమైతే మంచి ఫ్యూచర్లో ఒక ఐఏఎస్ లెవెల్లోకి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
ప్రైవేటు పాఠశాలలకు పోటీగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఈ టెన్ బై టెన్ సాధించడము గొప్ప గొప్ప ఇది అని నేను తెలియజేస్తున్నాను.